అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు Revanth Reddy కి భారీ షాక్ ఇచ్చిండు. BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లతోటి kcr ఒక మీటింగ్ పెట్టిండట. ఆ మీటింగ్లో ఇద్దరు ముగ్గురు BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలను గెట్ అవుట్ అన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేను పొద్దున కూడా కొంతమంది BRS పార్టీ లీడర్లతోటి మాట్లాడినా. మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా నిజంగా బీఆర్ఎస్లో కొంతమంది Congress పార్టీకి కోవర్ట్ లెక్క పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని kcr గుర్తించి వెళ్ళిపోమన్నాడు. ఇద్దరు ముగ్గురు లీడర్లు BRS పార్టీలోనే ఉంటూ Revanth Reddy కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సమాచారం అంతా కూడా అటు Congress కి చేరవేస్తున్నారు, Bjp కి చేరవేస్తున్నారు. ఇవన్నీ kcr ఎప్పటి నుండో గమనిస్తూ ఉన్నాడు. సో kcr కూడా కొంతమంది లీడర్లను పెట్టిండు, ఏం చేస్తున్నారు ఏందనేది చూడండి, వాళ్ళపైన నిఘా పెట్టండి అని చెప్పి BRS పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్లను నిఘా పెట్టించే ప్రయత్నం చేసిండు. దాంట్లో ఇద్దరు ముగ్గురు BRS పార్టీకి సంబంధించిన లీడర్లు దొరికిపోయిర్రు. kcr వాళ్ళని పిలిపించి వార్నింగ్ ఇచ్చిండు, ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే, పార్టీలోనే ఉంటూ ఈ పార్టీనే ఇబ్బంది పెడితే, ఇదే పార్టీలో ఉంటూ Congress పార్టీ కోసం పనిచేస్తే, ఈ పార్టీలో కోర్టు లెక్క వ్యవహరిస్తే మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పి గెట్ అవుట్ అనేటటువంటి తరహాలోనే kcr ఎవరైతే కోవర్టులు ఉన్నారో వాళ్ళకు వెళ్ళిపోమని చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. దాదాపు Congress అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది. BRS పార్టీ ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు, అంటే ఇప్పుడు కాళేశ్వరం కాడికి పోదాం, కాళేశ్వరం కాడికి పోయి అక్కడ ఒక నిరసన వ్యక్తం చేద్దామనో, లేకపోతే గన్ పార్క్ దగ్గర పోయి అక్కడ ఒక నిరసన వ్యక్తం చేద్దామనో, రేపు ఒక ధర్నా చేద్దామనో, లేకపోతే ధర్నా చౌక్ దగ్గరికి పోయి ఓ చిన్నపాటి నిరసన వ్యక్తం చేద్దామనో ఏదైనా ప్లాన్ చేస్తే BRS పార్టీ రేపు చేద్దామనేటటువంటి కార్యక్రమం ఈ రోజే Congress వాళ్ళకి అర్థమవుతున్నది, ఈ రోజే Congress వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతున్నది. BRS పార్టీ లీడర్ల ఇంటి ముందు పోలీసులు ఉంటారు పొద్దుగాల. ఎట్లుంటారు? ఫస్ట్ ఒకటి ఇంటెలిజెన్స్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రతి లీడర్ దగ్గర ఉంటారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం ఆ లీడర్ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి ఆ రిపోర్ట్ మొత్తం కూడా ముఖ్యమంత్రికి చేరవేస్తారు, తర్వాత పోలీసులకు చేరవేస్తారు. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా సో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి కుట్రను అరికట్టేటటువంటి ప్రయత్నం ఇంటెలిజెన్స్ వ్యవస్థ చేస్తారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కాదు, BRS లో కోర్టులు తయారయ్యారు. సో BRS పార్టీలోనే ఉంటూ BRS పైన బురద జల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. BRS పార్టీలోనే ఉంటూ BRS పార్టీలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని, ఇప్పుడు Ktr ఏం చేస్తున్నాడు, kcr ఏం చేస్తున్నాడు, kcr ఎవరితో మాట్లాడుతున్నాడు, Ktr ఎవరితో మాట్లాడుతున్నాడు, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, BRS పార్టీ నెక్స్ట్ స్టెప్ ఏంది, BRS పార్టీ నెక్స్ట్ ప్లాన్ ఏంది, BRS ఎక్కడ సభ పెడదాం అనుకుంటున్నారు, BRS పార్టీ రేపు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇవాళ సాయంత్రం ఏం చేద్దాం అనుకుంటున్నారో కూడా పిన్ టు పిన్ కొంతమంది BRS లో ఉన్నటువంటి లీడర్లు కోవర్ట్ లెక్క పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని పక్క పార్టీలకు చేరవేస్తున్నారు అనేది BRS పార్టీకి సంబంధించిన నేతల వర్షన్. సో స్టార్టింగ్ నుండి ఇదే కథ. స్టార్టింగ్ నుండి పద్దెనిమిది నెలల నుండి చాలా మంది BRS లో కోర్టు లెక్క పనిచేస్తున్నారట. సో కొంతమంది kcr వాళ్ళని గుర్తించి సో దయచేసి వెళ్ళిపోండి అని చెప్పిండు అనేది ఒక చర్చ. రెండోది, ఎవరైనా BRS పార్టీలో పనిచేయడానికి ఇష్టం లేకపోతే, BRS పార్టీ నుండి మేము వెళ్ళిపోతామని ఎవరైనా అనుకుంటే, అది ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే వెళ్ళిపోండి. కానీ ఇప్పుడు కనుక వెళ్తే రేపటి రోజు BRS అధికారంలోకి వస్తే మాత్రం తిరిగి తీసుకోము, మళ్ళీ మేము రానియము, ఏదున్నా ఇప్పుడే ఆలోచించుకోండి అని చెప్పి ఆల్రెడీ BRS పార్టీ లీడర్లకు kcr చెప్పిండు అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు మల్లారెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు, నేను ఆల్రెడీ గోడెక్కి చూసిన, కానీ ఎందుకో నాకు ఆ గోడ ఎక్కబుద్ధి కాలే, మళ్ళీ దిగినా, మళ్ళీ BRS పార్టీలోనే ఉన్నా, నేను Congress పోదామని చెప్పి గేట్ దాకా కూడా పోయినా, కానీ ఆ గేట్ ఓపెన్ చేయబుద్ధి కాలే అని చెప్పిండు ఒక ఇంటర్వ్యూలో. అంటే మల్లారెడ్డి కూడా Congress పార్టీలోకి వెళ్ళిపోనీకి రెడీగా ఉన్నాడు. కానీ kcr గట్టిగా తాడుగట్టే ప్రయత్నం చేసిండు. kcr ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు, పది మంది ఎమ్మెల్యేలు BRS పార్టీలోకి వెళ్ళి Congress పార్టీలోకి జాయిన్ అయ్యారు. మళ్ళీ అదే పది మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఇద్దరు ముగ్గురు దానం నాగేందరు, గూడెం మహిపాల్ రెడ్డి, ఇట్లా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి kcr ని మళ్ళీ అడిగిరట, సార్ బ్యాక్ టు BRS మళ్ళీ వస్తాం, మమ్మల్ని తీసుకోండి BRS పార్టీలోకి, ఏదో తెలిసి తెలియకపోయినాం, తప్పు చేసినాం, మళ్ళీ మేము BRS కి వస్తామంటే kcr నో వే అన్నాడట. రావద్దు, అవసరం లేదు, మేము కోర్టులోనే తెలుసుకుంటాం, సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేసినాం, రేపో మాపో సుప్రీంకోర్టు నిర్ణయం వస్తుంది, ఇక సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టింది, తీర్పు ఇయ్యలేదు, రేపో మాపో తీర్పు రావచ్చు, వచ్చినప్పుడు చూసుకుందాం తీ, మీ పైన ఉప ఎన్నికలు రావాల్సిందే, మీరు సస్పెండ్ కావాల్సిందే, మీ ఎమ్మెల్యే పదవులు పోవాల్సిందే, మీరు గెలిచిందేమో BRS లో, మీకు బీఫామ్ BRS, మీ పార్టీ గుర్తు BRS, మీకు అవకాశం ఇచ్చింది BRS, అలాంటి BRS పార్టీలో గెలిచి జనం ఓట్లేసింది BRS పార్టీకి, BRS పార్టీని మోసం చేసిర్రు, జనాలను మోసం చేసి పోయి Congress పార్టీలో మీ పదవి ఎంజాయ్ చేస్తుర్రు. మీకు ఎంత బాధ ఉంటుంది, ఒక పార్టీ ఎంత బాధపడుతుంది, ప్రజలు ఎంత బాధపడతారో మీకు తెలవాలి. అంటే మీరు ఏం చేయాలి, మళ్ళీ బ్యాక్ టు BRS వద్దు, మీరు మా పార్టీని కాదని పోయిరు కదా, అటే ఉండుర్రి, రేపటి రోజు మేము అధికారంలోకి వస్తే కూడా మిమ్మల్ని దగ్గరికి రానియమని చెప్పి kcr చెప్పిండట. కొంతమంది కోవర్ట్లను కూడా kcr వద్దు అని చెప్పిండు అనేది ఒక చర్చ. సో ఇద్దరు ముగ్గురు కోవర్ట్లు ఏదో BRS పార్టీలో దొరికిర్రట, సో వాళ్ళని ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి అంటే కొంత వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిండు kcr అనేది కొంత వినబడుతున్న అంశం. మరి ఆ కోవర్ట్లు ఎవరు ఏందనేది పేర్లేం చెప్పలే, కానీ కొంతమంది BRS లో ఉన్నటువంటి ప్రతి సమాచారాన్ని Congress కు, Bjp కి, వాళ్ళకి వీళ్ళకి చేరవేసే ప్రయత్నం చేస్తున్నారట. ఇది స్టార్టింగ్ నుండి వస్తున్నటువంటి కథే. ప్రతి పార్టీలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు ఇట్లా కోవర్ట్ల లెక్క, కానీ ప్రతిసారి ఇదే జరుగుతూ ఉందనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఏం చేస్తుండు, kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఎవరితో మాట్లాడుతుండు, ఇదంతా వచ్చుడుతోటే ఇదంతా ఏదో లీక్ అవుతుందని చెప్పి kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్ అక్కడ క్లోజ్ చేసుకొని నందినగర్ ఇంటికాడ ఉంటున్నాడు. నందినగర్ ఇంటికాడ kcr ఏం చేస్తున్నా కూడా చెప్తున్నారట Congress వాళ్ళకి, Bjp వాళ్ళకి. ఇదంతా kcr కి అర్థమైపోయింది. ఇక వాళ్ళని పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేసినట. ఇక కొంతమంది కోవట్లు ఎవరో ఇద్దరు ముగ్గురు వాళ్ళని వెళ్ళిపో అని చెప్పిండట, ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి అని మాట్లాడుతూ. ఇంకోటి పార్టీలో కూడా ఈ మధ్యకాలంలో చాలామంది మేము Congress పోతాం, మేము Bjp కి పోతాం అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఆల్రెడీ Congress పార్టీకి సంబంధించిన మంత్రులతో కొంతమంది BRS పార్టీ లీడర్లు టచ్లో ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy తోటి ఇదే BRS పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చిరట. సో వాళ్ళను కూడా Revanth Reddy లాక్కుందామనే ఆలోచనలో ఉన్నాడు అనేది ఒక చర్చ. ఇప్పుడు గతంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి చెప్పిండు, Revanth Reddy నన్ను పిలిచిండు, ఆయన పిలిచినప్పుడు నేను పోయినా, నా అంతలో నేను పోలేదని చెప్పిండు. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా అదే చెప్పిండు, మా ఇంటికి వచ్చి Revanth Reddy నన్ను ఆహ్వానించిండు. ఈ దానం నాగేందర్ కూడా చెప్పిండు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే, Revanth Reddy నన్ను పిలిచిండు అని చెప్పి. అంటే BRS పార్టీలోకి వెళ్ళి Congress పార్టీలోకి జాయిన్ అయినటువంటి ప్రతి ఎమ్మెల్యేని Revanth Reddy పిలిచిండు అనేది ఒక పెద్ద చర్చ, Revanth Reddy రమ్మన్నాడు అనేది ఒక పెద్ద చర్చ. అంటే వీళ్ళు Congress పార్టీ నచ్చిపోలే, Revanth Reddy పిలిస్తే పోయిర్రు. ఇప్పుడు కూడా దాదాపు BRS లో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో దగ్గర దగ్గర ఐదు మంది ఆరు మంది ఎమ్మెల్యేలు Revanth Reddy తో టచ్లో ఉన్నారు అనేది ఒక చర్చ. సో ఆ టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను గుర్తించి kcr ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి, ఒకవేళ మీకు నచ్చకపోతే ప్లీజ్ గెట్ అవుట్, వద్దిగా పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకుర్రి, ఇక్కడ ఏం జరుగుతుందో అదంతా కూడా పక్క పార్టీకి చెప్పకుర్రి, ఇక్కడ జరిగేటటువంటి ప్రతి సమాచారాన్ని Revanth Reddy కి వాళ్ళకి వీళ్ళకి చేరవేస్తురట, అట్లా చేయొద్దు, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే పార్టీ నుండి వెళ్ళిపోండి అని చెప్పి సానుకూలంగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది ఒక చర్చ. ఎందుకంటే ఆ పది మంది ఎమ్మెల్యేలను రానియలేదు కదా, ఆ పది మంది ఎమ్మెల్యేలు గదే Congress పార్టీలో ఉన్నారు. ఎంత ఘోరం అంటే దానం నాగేందరు ఆయన గెలిచిందేమో BRS పార్టీలో, ఆయన పార్లమెంట్ ఎన్నికలలో Congress పార్టీ బీఫామ్ తీసుకొని ఎంపీగా పోటీ చేసిండు, ఆయనతో ఓడిపోయిండు. ఎంత ఘోరంగా ఓడిపోయిండు అంటే చిత్తు చిత్తుగా ఓడిపోయిండు. కిషన్ రెడ్డి గెలిచిండు ఆయన మీద. అంటే ఏమనుకున్నాడు, నన్ను మళ్ళీ గెలిపిస్తారు జనాలు, ఈ జనాలే ఉన్నారు కదా వాళ్ళే చూసుకుంటారు అనుకున్నారు. కానీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పరువు పోయింది మొత్తం. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఒక్కొక్కడు భయపడుతుండు, రేపటి రోజు ఎన్నికలు వస్తే ఒకవేళ సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకుంటే మా పైన అనర్హత వేటు పడితే మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తే రేపు పోటీ చేస్తే జనాలు మాకు ఓట్లు వేస్తారా వేయరా? ఇప్పుడు జనాలు అనుకుంటారు కదా బేసిక్గా, వీళ్ళు గెలిచింది BRS పార్టీలో, పోయింది Congress పార్టీలో, అంటే మమ్మల్ని మోసం చేసిరు, మేము BRS పార్టీ ఓటేస్తే BRS ను కాదని Congress లోకి పోయిర్రు, రేపటి రోజు Congress లో గెలిస్తే మళ్ళీ BRS అధికారంలోకి వస్తే Congress ని కాదని BRS లో కూడా పోతారు, వీళ్ళు జంపింగ్ జపాంగ్ బ్యాచ్, వీళ్ళకి ఓట్లు వేయొద్దు, వీళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటటువంటి వ్యక్తులు అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు ప్రజలు ఓట్లేసే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఇది కూడా ఒక చర్చ. అందుకే kcr పార్టీ మారుదామన్న ఆలోచనలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఎప్పుడైతే ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి అని చెప్పిండో అప్పుడు ఎమ్మెల్యేలు డిసైడ్ అయిపోయారు, ఇక మేము పోవద్దు వద్దు, ఇప్పుడు పుసుక్కున్న మేము పార్టీ మారినామనుకో ఆల్రెడీ Congress పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, ఈ వ్యతిరేకతోటి ప్రభుత్వం పడ పడిపోవచ్చు, లేకపోతే రేపటి రోజు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో BRS అధికారంలోకి రావచ్చు. BRS అధికారంలోకి వస్తే kcr మమ్మల్ని రాని అంటున్నాడు, మరి BRS అధికారంలోకి వస్తే మా మీద ఎట్లయినా కక్ష సాధింపు చర్యలు ఉంటాయి. అఫ్ కోర్స్ రాజకీయాలు అన్నప్పుడు వెరీ కామన్, కక్ష సాధింపులు ఉంటాయి, మళ్ళీ రానియరు, కింద పడినా మీద పడినా అంత ఆగమైపోతాం కాబట్టి ఇక మేము పోం, మాకు వద్దు, ఇదే BRS లో ఉంటామని చెప్పి పార్టీ మారుదామనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు యూటర్న్ తీసుకున్నారు. ఇప్పుడు ఇది Revanth Reddy కి పెద్ద దెబ్బ. Revanth Reddy ఏమనుకున్నాడు అంటే BRS ఎల్పీని విలీనం చేసుకోవాలి, సిఎల్పిలోకి విలీనం చేసుకుంటే ఈ ఉప ఎన్నికలనే రావు. ఇప్పుడు kcr కు కేవలం ఒక పద్నాలుగు పదమూడు సీట్లు మాత్రమే పరిమితమైంది అనుకో, ఇక kcr స్కోప్ ఉండదు, మినిమం పద్దెనిమిది సీట్లు ఉండాలి.
ఇప్పుడు BRS ఎల్పీ ఉండాలంటే kcr కు ఉప ఎన్నికలు లేకపోతే kcr కు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేయాలంటే అర్హత ఉండాలి. అర్హత ఉండాలంటే మినిమం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండాలి BRS ఎల్పీని కాపాడుకోవాలంటే. ఇప్పుడు Revanth Reddy ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు దగ్గర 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 నేను ఒక పది మంది ఎమ్మెల్యేలను గుంజుదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సో పది నుండి ఒక పన్నెండు మంది ఎమ్మెల్యేలను గుంజితే సో ఇటు ప్రతిపక్షం ఉండదు, kcr కు స్కోప్ ఉండదు, kcr ఇక రేపటి రోజు ఎలక్షన్లో గట్టిగా నిలబడడానికి ఛాన్స్ ఉండదు. సో kcr మాకు అడ్డుపడడు, మేము ఏం చేసినా నడుస్తుంది అనేటటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేలతోటి డిస్కస్ చేస్తూ ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. సో ఈ వ్యవహారంలో Revanth Reddy ముందుకు పోతున్నాడు. కానీ ఈ BRS ఎమ్మెల్యేలు కూడా కొంతమంది Congress లో ఓనీకి సిద్ధంగా ఉండి బ్యాగులు ఈగలు బట్టలు గీటలు అన్ని చదువుకొని రెడీగా ఉన్న టైంలో kcr బాంబేల్సింది. పోతే అటే బిడ్డ మళ్ళీ ఇటు వచ్చుడు ఉండదు, మీ పని అటే అవుతుంది, పోతే మాత్రం ఇక అటే ఆ గడపనే దొక్కాలి, మళ్ళీ గడప దాటి బయటికి రావద్దు అని చెప్పి చెప్పుడుతోటే కథం అందరూ మళ్ళీ సైలెన్స్ అయిపోయారు. ఏ ఇద్దరు ముగ్గురు కోవట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళే డిసైడ్ కావాలి, మరి ఉండాలన్నా BRS పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోవాలన్నా అని చెప్పి వాళ్ళే డిసైడ్ కావాలి. మరి ఆ కోవట్లు ఎమ్మెల్యేలా లేకపోతే ఇంకా వేరేటోళ్ళ తెలియదు. కానీ kcr మాత్రం స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చిందట, Revanth Reddy కోసం పనిచేసేటటువంటి వాళ్ళు వెళ్ళిపోండి అన్నాడట. ఎవరైనా బండి సంజయ్ కోసం పనిచేసే వాళ్ళు, కిషన్ రెడ్డి కోసం పనిచేసే వాళ్ళు, Bjp కోసం పనిచేసే వాళ్ళు వెళ్ళిపోండి అన్నాడట. ఎవరైనా సరే, ఆఖరికి కుటుంబ సభ్యులైనా సరే వద్దు అనేటటువంటి మాట అన్నాడు అనేది ఒక చర్చ. మీరు ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కు ఒక సపరేట్ దుకాణం పెట్టింది ఆమె. ఆమె తెలంగాణ జాగృతి అని చెప్పి పాత దుకాణం, అదే అంశాన్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నది. ఆమె బంజారా హిల్స్ ఆమె ఇంటి దగ్గరనే కూతవేటు దూరంలో ఒక ఆఫీస్ పెట్టింది తెలంగాణ జాగృతి పేరిట. మొన్నటిదాకా దాదాపు పది సంవత్సరాలలో తెలంగాణ జాగృతి ఎప్పుడు కూడా రాలే. ఈ పద్దెనిమిది నెలల వ్యవధిలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణ జాగృతి ఎక్కడ కూడా రాలే. ఎప్పుడైతే Ktr ని అధ్యక్ష పదవి అనుకున్నారో, Ktr BRS పార్టీ ప్రెసిడెంట్ అనుకొని రాబోతున్నటువంటి ఎన్నికలలో Ktr ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది అనుకున్నారో Kavitha కు నచ్చలే. ఇక మా అన్న ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు, నేను జైలు పోయినా కదా, నేను ఇబ్బంది పడ్డా కదా, నేను ప్రాబ్లం ఫేస్ చేసిన నాకు కదా ఇయ్యాల్సింది అధ్యక్ష పదవి, Ktr కి ఎట్లా ఇస్తారని చెప్పి పాపం అక్క అలిగి ఇప్పుడు సపరేట్ ఆఫీస్ పెట్టుకున్నది. ఇప్పుడు అసలు BRS పార్టీతో సంబంధం లేదు అక్కకు, BRS పార్టీ కండువా కూడా కప్పుకుంటలేదు. ఎక్కడికైనా మీటింగ్ అయినప్పుడు కూడా తెలంగాణ జాగృతి అనే పేరు చెప్పుకుంటుంది అక్క, అంటే ఒక ఇండివిజువల్ పర్సన్ అయిపోయింది. తర్వాత అనేకమైనటువంటి ఆరోపణలు చేసింది Ktr, మామూలు ఆరోపణలు కాదు, మొత్తం BRS పార్టీని సర్వనాశనం చేసిందే Ktr. Ktr ఒక దయ్యమని, Ktr వల్లనే BRS పార్టీ ఆగమైతుందని, kcr దేవుడు కానీ kcr వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దయ్యాలు ఉన్నారని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్లు, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చింది. టిల్లు ట్విట్టర్ టిల్లు అన్నది, ట్విట్టర్లో ట్వీట్ పెట్టుడు తప్ప శాత కాదని చెప్పి తిట్టింది. ఇవన్నీ kcr కి ఎందుకో నచ్చలేదు అనేది ఒక చర్చ. నచ్చక BRS పార్టీ లీడర్లకు చెప్పిండట, మీరు Kavitha ప్రోగ్రామ్కి పోతే మళ్ళీ మీరు BRS లో కనబడొద్దు, Kavitha ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యేటోళ్ళు అటే ఉండుర్రి, అటుంటాం ఇటుంటాం అంటే కుదరదు, Kavitha దగ్గర ఉండేటోళ్ళు Kavitha దగ్గరికి వెళ్ళిపోరు, BRS కోసం ఉండేటోళ్ళు BRS కోసం ఉండుర్రి అని చెప్పి ఇట్లా కూడా చెప్పిండట. అంటే ఓపెన్గా చెప్పాలంటే గెట్ అవుట్ అన్నాడు kcr.
ఉండాలంటే పార్టీ కోసం పనిచేద్దాం అనుకుంటే, తెలంగాణ కోసం పనిచేద్దాం అనుకుంటే, మన కోసం మనం పనిచేద్దాం అనుకుంటే ఉండుర్రి, లేకపోతే వెళ్ళిపోర్రి, మీ ఇష్టం అని చెప్పి చెప్పిండు అనేది ఒక చర్చ. నేను చాలామంది ఈ మధ్యకాలంలో వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తున్నప్పుడు, సో బేసిక్గా ఉంటారు కదా కొంతమంది Congress లీడర్లు, Bjp లీడర్లు, BRS లీడర్లు ఉంటారు కదా మనకు పరిచయం ఉన్న వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు kcr కొంత అగ్రెసివ్గా ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీట్ రాలేదు, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయలేదు. తర్వాత గతంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో, అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో రూరల్ ప్రాంతాలలో kcr కు సీట్లు రాలేదు. కాబట్టి మొత్తం అర్బన్లో వచ్చింది. కాబట్టి ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో రూరల్లో ఎక్కువ సీట్లు సాధించుకోవాలి. అప్పుడు kcr ఎక్కువ సీట్లు సాధించుకుంటే, లేదు మాకు రూరల్ ప్రాంతాలలో మాకు మంచి పేరున్నది, మాకు జనం వ్యతిరేకంగా లేరు, కేవలం Revanth Reddy ఆరు గ్యారెంటీల వల్ల, దొంగ హామీల వల్ల Revanth Reddy రూరల్లో గెలిచిండు, జనాలు నమ్మిర్రు, కానీ మా పైన ఎక్కడ వ్యతిరేకత లేదు. ఇప్పుడు చూసిరా మా గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ సీట్లు వచ్చినాయి అంటే ఊర్లో ఉన్నటువంటి జనాలు కూడా మమ్మల్ని నమ్ముతా ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు, మాకు ఇబ్బంది లేదని చెప్పి kcr చెప్పుకుంటాడు. ఒకవేళ kcr రూరల్ ప్రాంతాలలో మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓట్లు సీట్లు రాకపోతే Congress వాళ్ళు వ్యతిరేకిస్తారు కదా, kcr నీ పైన వ్యతిరేకత ఉందని చెప్పినాం కదా, నిన్ను ఎవరు నమ్ముతలేడు, నీ దుకాణం బంద్ అయింది, నీ కథం అయిపోయిందని చెప్పి మళ్ళీ వీళ్ళు ఉల్టా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి kcr గ్రామ పంచాయతీ ఎన్నికల పైన ప్రధానమైనటువంటి ఫోకస్ పెట్టిండు. అది సర్పంచ్ ఎన్నికలు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఇప్పుడు ఒకేసారి kcr లీడర్లతో మీటింగ్ పెట్టి ఉంటే ఉండుర్రి లేదా వెళ్ళిపోర్రి, పార్టీ కోసం పనిచేస్తే ఉండుర్రి, మన తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తే ఉండుర్రి, లేకపోతే Revanth Reddy కోసం పనిచేస్తాం, Bjp కోసం పనిచేస్తామంటే మీరు బట్టలు చదువుకొని వెళ్ళిపోవచ్చు, కానీ పోతే మళ్ళీ రావద్దు. ఎవరైనా ఎవరు ఈ ఇక్కడ నుండి అక్కడ సమాచారం చేరవేసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు కూడా వెళ్ళిపోండి, కోవర్ట్లు ఎవరైనా ఉంటే దీంట్లో కోవర్ట్లు పనిచేయరు, మన తెలంగాణ వాదం కోసం పనిచేయాలి, మన తెలంగాణ ప్రజల కోసం పనిచేయాలని చెప్తూ గెట్ అవుట్ అనేటటువంటి తరహాలో kcr మాస్ వార్నింగ్ ఇచ్చింది అనేది ఒక చర్చ. ఇప్పుడు Revanth Reddy గారికి అది కూడా చెప్పారు కావచ్చు, సార్ మేము వద్దాం అనుకున్నాం కానీ kcr ముందే పసిగట్టిండు, ఇక మాకు ఉంటే ఉండుర్రు లేకపోతే వెళ్ళిపోరు అంటుర్రు, ఇక మేము వెళ్ళేటట్లు లేమని చెప్పి Revanth Reddy గారికి చెప్పినట్టుర్రు. పాపం Revanth Reddy గారు ఎందుకో షాక్లో ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. చూడాలి మరి ఇక Revanth Reddy ఎన్ని ప్లాన్లు చేసినా ఎన్ని చేసినా kcr తెలంగాణ ఉద్యమకారుడు, kcr అనేక జిమ్మిక్లు చేసినటువంటి వ్యక్తి, రెండు సార్లు ముఖ్యమంత్రి, అనేక సార్లు మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి, ఉప ఎన్నికలతోటే తెలంగాణ రాష్ట్రాన్ని గట్టిగా నడిపించినటువంటి వ్యక్తి kcr. ఇక ఆయన ముందే మేము డ్రామాలు ప్లే చేస్తాం, జిమ్మిక్లు ప్లే చేస్తామంటే వర్కౌట్ కాదు కదా. సో కాబట్టి చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి BRS పార్టీ లీడర్లకు kcr క్లాస్ వీకిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.